అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపర కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే, దానం నరకానికి అడ్డుగోడగా నిలుస్తుంది. మనం చేసే దాన ధర్మాల వల్ల మనం చేసిన పుణ్యకార్యాలే మనల్ని స్వర్గానికి తీసుకెళ్తాయి, అంటే నరకానికి అడ్డుగోడగా నిలుస్తాయి. అదేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, హజ్రత్ అదీ బిన్ హతీమ్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ఉపదేశించారు: ఒక ఖర్జూరపు ముక్కనైనా సరే దానం చేసి నరకాగ్ని నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోండి. ఒక ఖర్జూర పండు యొక్క చిన్న పీస్ ముక్క, నాటే మొక్క, ఆ ముక్కను కూడా మనం దానం చేసినా కూడా నరకాగ్ని నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు. అల్లాహ్ ఎంత గొప్పవాడు! ఎంత చిన్న సహాయం చేసినా కూడా నరకాగ్నికి మనల్ని దూరంగా చేస్తాడు. హజ్రత్ అదీ బిన్ హతీమ్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: అతి త్వరలోనే దేవుడు ప్రళయ దినాన మీలోని ప్రతి వ్యక్తితో ప్రత్యక్షంగా మాట్లాడతాడు. ఆ రోజు దేవునికి దాసునికి మధ్య ఎలాంటి అనువాదకుడు ఉండడు. దాసుడు తలపైకెత్తి చూస్తాడు. మొదట తన ముందు ఏది కనిపించదు. రెండవసారి మళ్ళీ తలపైకెత్తి చూస్తాడు. అప్పుడు అతని ముందు ఎటు చూసినా అతనికి స్వాగతం చెప్తూ అగ్ని బగబగ మండుతూ కనిపిస్తుంది. అందువల్ల మీలో ఎవరైనా ఖర్జూరపు ముక్కనైనా సరే దానం చేసి నరకం నుండి కాపాడుకోగలిగితే కాపాడుకోవాలి. దాన ధర్మాలు ఎంత అత్యధికంగా చేస్తే అంత స్వర్గానికి వెళ్తాం మనము. నరకాగ్ని నుండి మనల్ని మనం కాపాడుకోవచ్చు. మనం సంపాదించుకుంది పూర్తిగా మనమే అనుభవించకూడదు. ఇతరులకు దానం చేయడం వల్లనే మన సంపదలో బరకత్ ప్రసాదిస్తాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. హజ్రత్ హదీ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం మరో సందర్భంలో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నరకాగ్ని గురించి ప్రస్తావిస్తూ నరక అగ్ని నుండి కాపాడుకోండి అని అన్నారు. ఈ మాట చెప్పి ఆయన ముఖం ఓ ప్రక్కకు తిప్పుకున్నారు. తాను నరకాగ్నిని ప్రత్యక్షంగా చూస్తున్నట్లు నరకాగ్ని పట్ల భీతి అసత్యాలు వెలిబుచ్చారు. ఆ తర్వాత తిరిగి ఆయన నరకాగ్ని నుండి రక్షించుకోండి అన్నారు. మళ్ళీ నరకాగ్ని పట్ల భీతి అసహత్యలు వెలిబుచ్చుతూ ముఖాన్ని ఓ పక్కకు తిప్పుకున్నారు. ఈ విధంగా ఆయన 3 సార్లు చేశారు. చివరికి ఆయన నిజంగానే నరకాగ్ని చూస్తున్నారేమోనని మాకు అనుమానం వచ్చింది. ఆ తర్వాత ఆయన ఇలా అన్నారు: ఓ ఖర్జూరపు ముక్కనైనా సరే దానం చేసి నరకాగ్ని నుండి రక్షించుకోండి. అది దొరకకపోతే ఒక మంచి మాట అయినా పలకండి. మీ నోట ఒక మంచి మాట వెలువడడం కూడా దానం సదకాగానే పరిగణించబడుతుంది అని అన్నారు. చూసారా, మాట్లాడితే మంచి మాటలే మాట్లాడండి, అది కూడా సదకా దానం కిందకే వస్తుంది.
స్వల్పదానం చేసేవారిని చిన్న చూపు చూడడం, కించపరిచి మాట్లాడడం నిషిద్ధం. చిన్నగా దానం, ఏదైనా చిన్న హెల్ప్. ఇప్పుడు ఇందాక మనం ఏం తెలియజేసుకున్నాం? మంచి మాట కూడా సదకా కిందకే వస్తుందని తెలియజేశాం కదా. అలాగే చిన్న చిన్నగా ఎవరికైనా దానం చేయాలనుకుంటే కనీసం 10 రూపాయలైనా 20 రూపాయలైనా దానం చేస్తే కూడా దాన్ని ఇతరులు చిన్న చూపుగా చూడకూడదు. అది ఇస్లాంలో హరాం. కించపరిచే మాటలు మాట్లాడడం కూడా నిషిద్ధం. అయితే హజరత్ అబూ మసూద్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం మమ్మల్ని దానం చేయాలని ఆదేశించినప్పుడు మేము బరువులు మోసే సంపాదన చేసేవాళ్ళము, అందులో నుంచి కొంత దానం చేసేవాళ్ళము. వాళ్ళు ఏం పని చేసేవాళ్ళు? బరువులు మోసి సంపాదించేవారట. అందులో నుండే ఇంకాస్త దానం చేసేవాళ్ళు. ఒకరోజు హజరత్ అబూ అఖిల్ రజియల్లాహు అన్హు కథనం ప్రకారం తనకు కూలి కింద లభించిన అర్ధ సా తుకం ఖర్జూర పండ్లను దానంగా ఇవ్వడానికి తీసుకువచ్చారు. మరొక వ్యక్తి అంతకంటే ఎక్కువ తీసుకువచ్చాడు. అప్పుడు కొందరు కపట విశ్వాసులు కారుకూతలు కూస్తూ, దేవునికి అతని అంటే అబూ అఖిల్ తెచ్చిన దానం అవసరం లేదు, ఆయన ఇలాంటి అల్పదానాన్ని ఖాతరు చేయడు, రెండో వ్యక్తి పేరు ప్రతిష్టల కోసం దానం చేశాడు, అంటే ఇతరుల కోసం దానం చేశాడు అని ఎగతాళి చేస్తున్నారు అని అన్నారు. ఆ సందర్భంలో ఈ దైవవచనం అవతరించింది. మనస్ఫూర్తిగా విశ్వాసులు చేస్తున్న దాన త్యాగాలను గురించి వారు ఎత్తిపొడుస్తూ మాట్లాడుతున్నారు. కష్టపడి చెమటోడ్చి ఎంతో కొంత దైవ మార్గంలో దానమిస్తున్న నిరుపేద విశ్వాసుల్ని ఎగతాళి చేస్తున్నారు. అలా ఎకసెక్కం ఎగతాళి చేస్తున్న వారి ఈ పిసినారుల సంగతి దేవునికి బాగా తెలుసు. దేవుడే వారిని ఎగతాళి చేస్తున్నాడు. వారి కోసం దుర్భరమైన నరక శిక్ష కాచుకొని ఉంది. మనకు చేతనైతే దానం చేయాలి, లేదంటే సైలెంట్గా ఉండాలి. కానీ దానం చేస్తున్న వాళ్ళని, ఇతరులకు సహాయం చేస్తున్న వాళ్ళని కించపరిచే విధంగా, వాళ్ళ మనసు బాధపడే విధంగా మాట్లాడకూడదు. అలా చేస్తే నరకం కాచుకొని ఉంది అని ఒక ఆయతు అవతరింపబడింది. సో సోదరులారా, సోదరిమణులారా, వీలైనంత వరకు దాన ధర్మాలు అధికంగా చేయండి. ఎంత దాన ధర్మాలు చేస్తే అంత మీకే మంచిది. మీరే స్వర్గంలో అంత సంతోషంగా ఉండగలుగుతారు. సంపాదించిన ప్రతిదీ మనమే ఉపయోగించుకోకూడదు. ఓకే, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.